శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా మరికొద్ది గంటల్లో జ్యోతిష చక్రంలోని ఈ 4 రాసుల జాతకులకైతే 1000 రెట్ల శక్తితో అఖండ మహా రాజయోగం వరించబోనుంది. ఇక ఈ 4 రాసుల వారికి మరో కొద్ది గంటలు విపరీతమైన ధనలాభం కలగబోతూ ఉంది. మీరు మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీరు మరో కొద్ది గంటల్లో మీరు పొందుకోబోతున్నారు. ఇక మరి కొద్ది గంటల్లో ఏ 4 రాసుల జాతకులు 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అనుభవించబోతున్నారు, ఇక మీకు ఏ విధంగా అదృష్టం వరించబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక గ్రహాలలో గోచార గ్రహస్థితుల కారణంగా మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో ద్వాదశ రాశుల్లోని ఈ 4 రాశుల జాతకులకు విపరీతమైన అదృష్టం వరించబోతుంది. ఎందుకంటే మరికొద్ది గంటల్లో శుక్రుడు అలాగే సూర్యుని యొక్క గోచారం కారణంగా ఈ 4 రాశుల వారికి ప్రభావవంతంగా వారి జీవితం మారనున్నది. ఎందుకంటే సూర్య భగవానుడు శుక్రుడు మంచి శుభస్థానంలో ఉంటే కనుక ఆ రాశుల వారికి అఖండ రాజయోగం అనేది ఏర్పడుతుంది. ఇక ఇంతటి శుభస్థానం అనేది ఇప్పుడు రాశి చక్రంలోని ఈ 4 రాశుల వారికి మరికొద్ది గంటల్లో వరించబోనుంది. ఇక మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అందుకోబోతున్న మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి శుక్రుని యొక్క సంచారం వల్ల ఈ రాశి జాతకులకు మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో అఖండ రాజ్యం వరించబోతుంది. ఇక వీరు చేసే ప్రతి పని కూడా ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా ముందుకు సాగుతాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో అధికమైన లాభాలు వస్తాయి. చేతి వృత్తుల వారికి, కుల వృత్తుల వారికి అనుకోకుండా అకస్మాత్తుగా మరికొద్ది గంటల్లో మంచి మంచి ఆర్డర్స్ లభిస్తాయి. అదేవిధంగా వృత్తి, వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తున్న వారికి జీతాలు పెరుగుతాయి. వ్యాపారాలు చేస్తున్న వారికి అధిక లాభాలు పొందుకుంటారు. ఈ విధంగా మరికొద్ది గంటలు మిథున రాశి వారు 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అధికమైన ధన రూపంలో అందుకోబోతున్నారు. ఇక మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం అందుకోబోతున్న రెండవ రాశి సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు శుక్రుడు యొక్క గోచారం కారణంగా 1000 రెట్ల శక్తి శ్రేయస్సు అనేది వీరికి లభించబోతుంది. దీని కారణంగా సింహరాశి వారు ఏ పనులు చేసినా కూడా ముందు వరుసలో ఉంటారు. ఈ రాశి వారికి ముఖ్యంగా నాయకత్వపు లక్షణాలు అధికంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం వీరికి అధికంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఇక ముఖ్యంగా మరికొద్ది గంటల్లో శుక్రుడు సూర్యుని యొక్క గోచారం కారణంగా సింహరాశి వారికి చాలా బాగా కలిసి రాబోతుంది. వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు చేసిన వారికి అధికమైన లాభాలు పొందుకుంటారు. వీరి జీవితం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. వీరు సమాజంలో పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. ఇక మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో అదృశ్యాన్ని అఖండ రాజయోగాన్ని అందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులకు సూర్యుడు మరియు శుక్రుని యొక్క గోచారం కారణంగా వీరు తలపెట్టే ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తుంది. ఈ ఆటంకాలు అడ్డంకాలు అన్నీ తొలగిపోతాయి. గతంలో వీరు చేసిన అప్పులు వీరు ఇప్పుడు తీర్చివేస్తారు. ఎందుకంటే అధికమైన లాభాలు వీరు కళ్ళతో చూస్తారు. డబ్బుల ప్రభావం అధికంగా ఉంటుంది. వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు చేసిన వారికి అకస్మాత్తుగా ధనలాభం లభిస్తుంది. నాలుగు వైపు నుండి ధనాదాయం లభిస్తుంది. వీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాగుతుంది. ఖచ్చితంగా వీరు కోటీశ్వరులు అయి తీరుతారు. ఇక మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో అదృశ్యాన్ని అఖండ రాజయోగాన్ని అందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితమైన శుభ ఫలితాలు అందుకుంటారు. ఈ రాశి వారికి 1000 రెట్ల శక్తితో ప్రస్తుతం వీరికి నడుస్తున్నటువంటి ఏవైనా బ్యాడ్ టైం ఉంటే అది పూర్తిగా తొలగిపోతుంది. కోర్టు కేసులు విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం లభిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు తీసుకున్న ప్రతి నిర్ణయం గొప్ప ప్రయోజనాన్ని ఇస్తుంది. ఇక కుంభరాశి వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం కారణంగా విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. ఈ రాశి వారిలో అన్ని రంగాలకు చెందినటువంటి ఈ రాశివారు ప్రతి రంగంలో కూడా 1000 రెట్ల శక్తితో విజయాన్ని సాధిస్తారు. డబ్బులను బాగా సంపాదిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరికొద్ది గంటల్లో 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అదృశ్యాన్ని పొందుకోబోతున్న 4 రాశుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ రాశి వారు ముఖ్యంగా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ తప్పకుండా చేయండి. గోమాతకు మీ చేతులతో ఆహారాన్ని తినిపించండి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీకు మరింత పుణ్యం ఫలితం లభిస్తుంది. మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.